ఏదైతే ఉత్సాహం కనబరుస్తున్నారో ఒక పక్క కూటమి పట్ల మీకున్నటువంటి విశ్వాసాన్ని అభిమానాన్ని తెలియజేస్తూ రెండవ పక్కన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంపై మీకున్నటువంటి కోపాన్ని కూడా ఈ రకంగా మీరు తెలియజేస్తున్నారు అని చెప్పి భావిస్తున్నాను ఆంధ్రకే యువామర్థ్యకు और बढ़ाने के लिए हम राज्य को देश का बड़ा एजुकेशन हब बना रहे हैं यहां गुंटूर में एनआईडीएम पला समुद्रम में नेशनल एकेडमी, ऑफ कस्टम्स इनडायरेक्ट टैक्सी एंड नारकोटिक तिरुपति में आईआईटी, तिरुपति में आईसर करुणोल करनूल में ट्रिपल आईटी डीएम श्री सिटी में ट्रिपल आईटी, विशाखापट्टनम में आईआईएम, विशाखापट्टनम में इंडियन इंस्टीट्यूट ऑफ पेट्रोलियम एंड एनर्जी मंगलगिरी में एम्स विजयवाड़ा में नेशनल इंस्टीट्यूट ऑफ डिजाइन पाड़ेपल्लीगुड़म में एनआईटी आई विजयनगरम में सेंट्रल ट्राइबल यूनिवर्सिटी ऐसे कितने ही टॉप एजुकेशनल इंस्टीट्यूट का लोकार्पण शिलान्यास की एनडीए सरकार ने किया है जो आपके युवाओं का भाग्य बदलने वाला है आंध्र राष्ट्रो उद्रावस्थ लुवत लाइन नैपुण्या तटी लेपटा की आंध्र राष्ट्र ने ఒక గొప్ప విద్యా కేంద్రంగా చేయాలి అనేటువంటి సంకల్పం కేంద్ర ప్రభుత్వానికి దానిలో అంతర్భాగంగానే గుంటూరులో ఎన్ఐడిఎం పాల సముద్రంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్ అండ్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ తిరుపతిలో ఐఐటి కర్నూల్లో ట్రిపుల్ ఐటి శ్రీ సిటీలో ట్రిపుల్ ఐటి విశాఖపట్నంలో ఐఐఎం విశాఖపట్నంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అండ్ ఎనర్జీ మంగళగిరిలో ఎయిమ్స్ విజయవాడలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ తాడేపల్లి గూడెంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విజయనగరంలో సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ ఇవన్నీ కూడా చాలా చాలా ప్రధానమైనటువంటి కేంద్ర విద్యా సంస్థలు ఆ సంస్థలన్నింటినీ ఇపాడా ఆంద్రరాష్ట్రంలో ఆంద్రరాష్ట్రంలో ఉన్నటువంటి యువతలో నిక్షిప్తంగా ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలుకి తీయడానికి ఇవన్నీ కూడా నేను ఇక్కడ స్థాపించడం జరిగింది. సాధ్యో ఎండిమే हम सबको साथ लेकर चलते हैं। लेकिन दूसरी ओर कांग्रेस पार्टी है जिसका एक ही एजेंडा है गठबंधन के लोगों को यूज एंड थ्रो करना आज कांग्रेस को भले ही मजबूरी में इंडी एलायंस बनाना पड़ा हो लेकिन इनकी सोच वही है आप देखिए और कांग्रेस केरला में एक दूसरे को क्या कहते हैं बंगाल में टीएमसी और लेप एक दूसरे के लिए क्या क्या बोलते हैं पंजाब में कांग्रेस और आप एक दूसरे के लिए कैसी भाषा बोलते हैं जो लोग चुनाव से पहले अपने फायदे के लिए ऐसे लड़ते हो ऐसे झगड़ते हो वो चुनाव के बाद क्या करेंगे ये आप उसका अंदाजा लगा सकते हैं एनडीए कूटमी उत एनडीए भागस्वामी कल मुको विश्वास प्रदर्शिस् ఏదైతే ఇప్పుడు మనం ముందు చూస్తున్నామో మన ముందుకు వచ్చినటువంటి ఇండియా కూటమి ఏదైతే మనం చూస్తున్నామో ఆ కూటమిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒకరినొకరిని ఉపయోగించుకుని కేవలం అంతవరకే పరిమితం చేస్తూ యూజ్ అండ్ త్రో అంటే వాడి ఆ తర్వాత విసురు వేయడం వారి దృష్టి అంతా కేంద్రీకృతమై ఉంటుంది అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి ఒక రకమైనటువంటి వారికి ఎటువంటి ముందు చూపు లేకుండా వారు అందరితో కలిసి మన ముందుకు వచ్చినా ఒక్కసారి ఈ కూటమి పావజాలం మీద మీరు దృష్టి కేంద్రీకరించండి కేరళలో లెఫ్ట్ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఒకరినొకరు ఏ విధంగా తిట్టుకుంటారో ఆడిపోసుకుంటారో ఒక్కసారి గమనించండి అదేవిధంగా బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ మరియు లెఫ్ట్ ఒకరినొకరిని ఏ విధంగా దూషించుకుంటారో ఒక్కసారి ఆలోచించండి అదే విధంగా పంజాబ్ లో కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఒకరినొకరు ఏ విధంగా దూషించుకుంటారో ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలి అంటే కేవలం తమ యొక్క స్వలాభం వారి యొక్క స్వార్థంతో పిలిచి దేశ ప్రయోజనాలు వారి దృష్టిలో లేనటువంటి సందర్భంలో వారూ ఏ రకంగా ముందుకొస్తారు ఏ రకమైనటువంటి పాలన్ని దేశానికి అంతిమకలరు ఒక్కసారి మీరందరూ ఆలోచిించండి సాధ్యం मुझे याद है कि कैसे राम मंदिर के लोकार्पण पर्व के दिन पूरे राज्य में राम लला के फिर घर लौटने का उत्सव मना था तेलुगु लोग कभी नहीं भूल सकते कि एनटीआर गारो कैसे वो भगवान राम और भगवान कृष्ण के रोल को जीवंत कर देते थे उन्होंने जीवन भर किसानों और गरीबों के हक की लड़ाई लड़ी थी और इस वजह से उन्हें कांग्रेस के अत्याचारों को भी सहना पड़ा था कांग्रेस ने हमेशा आंध्र प्रदेश के गौरव का अपमान किया है ये हमारी सरकार है जिसने हमेशा आंध्र गौरव का सम्मान किया पिछले वर्ष ही हमारी सरकार ने एनटीआर गारू के शताब्दी वर्ष पर स्मारक सक्का जारी किया था कुछ समय पहले ही एनडी सरकार ने तेलुगु धरती के सपूत पीवी नरसिम्हा राव जी को भारत रत्न दिया कांग्रेस ने कैसे उनका अपमान किया था मैं इसके विस्तार में नहीं जाना चाहता लेकिन ये बीजेपी है एनडीए है जो हमेशा पार्टी लाइन से ऊपर उठकर देश के लिए సమర్పిత నేతీ ఒక్కసారి మనం తిరిగి చూసుకున్నట్లయితే మనం ఇంతకు ముందే ఒక భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మాణం చేసి వారిని తీసుకుని వచ్చి అక్కడ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది శ్రీరాముడి గురించి మనం ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే మన కళ్ళ ముందు సాక్షాత్కరించేది నందమూరి తారక రామారావు గారు వారు ఏ విధంగా శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా వారు నటించడం గారు జీవించారో మనందరికీ తెలిసినటువంటి విషయమే వారు నందమూరి తారక రామారావు గారు వారి జీవితాన్ని పేదల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం వారి వారి హక్కుల కోసం చేసినటువంటి పోరాటాన్ని వారికి అందించినటువంటి సేవని ఇక్కడ మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి అదేవిధంగా వారు కాంగ్రెస్ పార్టీ తరఫున అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆంధ్ర ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను నందమూరి తారక రామారావు గారి వంద సంవత్సరాలు గడిచినటువంటి సందర్భంలో వెండి నాణాన్ని కూడా వారి పేరు మీద విడుదల చేయటం జరిగింది ఇవాళ నేను తెలియ మరి ఒక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఆంధ్రుల యొక్క ముద్దు అయినటువంటి శ్రీ పివి నరసింహారావు గారు వారికి మరి భారతరత్న ఇచ్చి గౌరవించింది కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి నరసింహారావు గారిని ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అవమానపరిచిందో మనందరికీ తెలిసినటువంటి విషయమే కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డిఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా పార్టీలకు అతీతంగా ఎక్కడైనా సరే భారతదేశం ముద్దు బిడ్డలుంటే వారందరినీ కూడా గౌరవించుకునే దిశగా ఎన్డీఏ ఎప్పుడు అడుగులు వేస్తుంది